చిన్న సినిమాగా విడుదలై ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన మూవీ కాంతారా. 15 కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా 400 కోట్లకు పైగా కలెక్షన్ సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. రిషబ్ శెట్టి డైరెక్టర్ కమ్ హీరోగా చేసిన ఈ చిత్రం తెలుగులోనూ 50 కోట్లకు పైగా కలెక్షన్స్ తో దుమ్ము రేపింది. తన నటన, డైరెక్షన్ తో రిషబ్ శెట్టి ఈ సినిమాకు వెనుముకగా నిలిచారు. ఈ సినిమా హిట్ అయిన తర్వాత మేకర్స్ దీనికి ప్రీక్వెల్ తీస్తున్నట్లు ప్రకటించారు. ఈ ప్రకటన వచ్చినప్పటి నుంచి దీనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రస్తుతం కాంతారా ప్రీక్వెల్ షూటింగ్ శరవేగంగా కొనసాగుతోంది. భారీ బడ్జెట్ తో ఈ మూవీ తెరకెక్కుతోంది. ఇటీవల విడుదలైన ఈ సినిమా ఫస్ట్ లుక్ టీజర్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇందులో రిషబ్ లుక్ కు అందరూ ఫిదా అయ్యారు. అయితే ఈ సినిమా మొదలైన నుంచి రకరకాల గాసిప్స్ వినబడుతున్నాయి. ఈ మూవీలో రజనీకాంత్ నటిస్తున్నారని అప్పట్లో ప్రచారం జరిగింది. కాంతారా 2లో రజనీ నటిస్తున్నారా అని ఓ ఈవెంట్లో రిషబ్ శెట్టిని మీడియా ప్రశ్నించగా ఆయన ఏం చెప్పలేదు. దాంతో రజనీ నటిస్తున్నారనే వార్తలు జోరందుకున్నాయి. ఇక ఇప్పుడు టాలీవుడ్ స్టార్ హీరో ఈ మూవీలో నటిస్తున్నారని టాక్ నడుస్తోంది. కాంతారా 2లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్నారనే వార్త వైరల్ గా మారింది. ఇటీవల ఎన్టీఆర్ రిషబ్ శెట్టి కలవడంతో దీనికి మరింత బలం చేకూరింది. ఈ మధ్య డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఇంట్లో ఓ ఫంక్షన్ జరిగింది. ఆ కార్యక్రమానికి తారక్, రిషబ్ శెట్టి హాజరయ్యారు. అయితే kantara 2 movie కోసమే వాళ్ళు కలిసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. శ్రీరామనవమికి kantara 2 makers NTR look reveal చేయనున్నారని టాక్ నడుస్తోంది. ఎన్టీఆర్ అభిమానులైతే ఆ వార్త నిజమైతే బావుండు అని కోరుకుంటున్నారు. కాంతారాకు తెలుగులో భారీగా ఫ్యాన్స్ ఉన్నారు. ఒకవేళ ఈ మూవీలో ఎన్టీఆర్ నటిస్తే టాలీవుడ్ రికార్డ్స్ బ్రేక్ అవడం ఖాయం. ఇక ఫ్యాన్స్ కి అయితే పండగే. ప్రస్తుతం తారక్ కొరటాల డైరెక్షన్ లో devara movie చేస్తున్నాడు. RRR తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇటీవల విడుదలైన ఈ సినిమా గ్లింప్స్ వీడియో యూట్యూబ్ లో రికార్డ్స్ క్రియేట్ చేసింది. దేవరా తర్వాత తారక్ హృతిక్ రోషన్ వార్ 2 సినిమాలో నటిస్తున్నాడు. ఈ క్రమంలో కాంతారా 2లో తారక్ నటిస్తున్నారనేది ట్రెండింగ్ గా మారింది.